వైసీపీ నాయకుల వ్యవహార శైలిపై మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. సోమవారం మీడియాతో మాట్లాడుతూ బిర్యానీ పొట్లాలు, మద్యం బాటిళ్లు ఇచ్చి కలెక్టరేట్లను ముట్టడించడం ప్రజాస్వామ్యానికి విరుద్ధమని మండిపల్లి విమర్శించారు. ఇలాంటి చర్యలు వైసీపీ నాయకులకు భావ్యమని స్పష్టం చేశారు. శాసనమండలిలో ఎక్కువ మంది సభ్యులు ఉన్నారని, అక్కడికి వస్తున్న వైసీపీ అసెంబ్లీలో మాత్రం కేవలం 11 మంది ఎమ్మెల్యేలు ఉన్నప్పటికీ సమావేశాలకు ఎందుకు హాజరు కావడం లేదని ప్రశ్నించారు. ప్రజా సమస్యలపై చర్చించాల్సిన అసెంబ్లీని దూరంగా ఉంచి నిరసనల పేరుతో రోడ్లపైకి రావడం సరైన పద్ధతి కాదన్నారు. గవర్నర్ను కలవడం కంటే రాబోయే శీతాకాల అసెంబ్లీ సమావేశాలకు హాజరై ప్రజల సమస్యలను సభలో లేవనెత్తాలని సూచించారు. ప్రజలు ఇచ్చిన బాధ్యతను విస్మరించి రాజకీయ డ్రామాలు చేయడం వల్ల రాష్ట్రానికి ఎలాంటి మేలు జరగదని వ్యాఖ్యానించారు. రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి, సంక్షేమంపై దృష్టి పెట్టి ముందుకు సాగుతుంటే ప్రతిపక్షం బాధ్యతారాహిత్యంగా వ్యవహరిస్తుందని మండిపల్లి అన్నారు. ప్రజల ప్రయోజనాలే లక్ష్యంగా ప్రభుత్వ నిర్ణయాలు ఉంటాయని, అసెంబ్లీ వేదికగానే ప్రజాస్వామ్య పోరాటాలు జరగాలన్నారు.
హితబోధ పలుకుతున్నాం. మీకు నీతి నిజాయితీ ఉంటే మీరు ఎక్కువ సభ్యులున్న మండలికి ఎందుకు వస్తున్నారు? మీకు 11 మంది సభ్యులున్న ఎమ్మెల్యేలు మీతో జగన్మోహన్ రెడ్డి గారితో కలిపి కూడా ఎందుకు శాసనసభకు ఎందుకు రావడం లేదని అడుగుతున్నాం. మీరు ఈరోజు కోటి సంతకాలని చెప్పి నానా యాగి చేసి అక్కడ పోయి గవర్నర్ కలిసే బదులు రేపు శీతాకాల సమావేశాలు వచ్చినప్పుడు తప్పకుండా అసెంబ్లీకి రండి, చర్చించండి. ఏదైనా మనకు ప్రజలు ఓట్లేసి 5 సంవత్సరాలు గెలిపించినప్పుడు మాట్లాడే హక్కు మనకు ఉంటుంది కాబట్టి ఏదైనా అసెంబ్లీ సాక్షిగా తెలుసుకోవాలి తప్పక ఏదో మీ కింద ఉండే క్యాడర్ను ఉత్తేజపరిచేదానికో లేకపోతే మీ ఉనికి కాపాడుకునేదానికో ఇలాగా మందుబాటళ్ళు బిర్యానీలు ఇచ్చి కలెక్టర్లేట్లను ముట్టడించడం భావ్యం కాదు. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు తెలుసుకోవాలి. ఈరోజు ప్రజలు ఎంతో చిత్తశుద్ధితో ఉన్నారు. ఎందుకంటే రేపు రాబోయే లోకల్ బాడీ ఎలక్షన్లు వస్తున్నాయి. జనవరి, ఫిబ్రవరి, మార్చిలో ఈ ఏదైతే ఈరోజు ఎలక్షన్లు పెట్టుకుంటాం దాంట్లో కూడా మీకు పరాభవం తప్పదు. ఇవన్నీ మీరు గుర్తించుకొని ఇలాంటి పనులు చేస్తున్నారని మేము చెప్తున్నాం. మేము ప్రజల పక్షాన ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వం అని మరొకసారి తెలియజేసుకుంటూ.